మహారాజా Raviteja గారి గురించి ఒక స్పెషల్ మ్యాషప్ చూసేద్దామా? మ్యాషప్ ఆన్ Raviteja గారు ప్లీజ్.
ఎన్టీఆర్ కూడా ఇలాగే తోసేశారు రా, ఏమైంది? చిరంజీవి అద్దంలో ముఖం చూసుకోమన్నారా, ఏమైంది? మెగా స్టార్ ఒకే ఒక్క ఛాన్స్, ఆ రోజు నాకు సెల్యూట్ కొట్టి గేట్ నా కోసం తెరుస్తారా నీ అబ్బా.
ఒక అసోసియేట్ డైరెక్టర్ గా జీవితాన్ని మొదలుపెట్టి
Clapping by twenty one take one clap.
Cut చేస్తే హీరో నుంచొని ఉన్నాడు. దూరంగా కారు ఫ్రీగా ఉంటే ఒక గంట టైం ఇస్తే నేను వచ్చి చెప్తాను సార్.
క్యారెక్టర్ రోల్లు వేసుకుంటూ
ఇవాళ చంటిగాడు బర్త్డే రా బాబు. ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
ఈరోజు అగ్ర కథానాయకుల్లో ఒకటిగా రావడం అనేది it is really his achievement and is really an inspiration for a lot of people in this industry.
కొండేలో star అంటే అది చూసేంత ఈజీ కాదే, ఏలో ఎన్నేళ్ళు కన్నీళ్ళ కష్టముంది.
ఆయన నవ్వులు వెనకాల, ఆయన పెర్ఫార్మెన్స్ వెనకాల చాలా తపన, చాలా కష్టం, చాలా కృషి, ఇంకా చెప్పలేని కష్టాలతో కూడిన బాధలు.
మాస్ మహారాజా!
నేను సపోర్ట్తో పైకి వచ్చినోడిని కాదు, సోలోగా పైకి వచ్చిన వాడిని.
ఒరే అప్పిగా సుబ్బిగా, నువ్వు ఎవడైతే నాకేంట్రా నా టొప్పిగా.
మీరు ఇంకా ఏం చూడలేదు, చూడాల్సింది చాలా ఉంది. కాసేపు ఆగితే నా మూడ్ ఎలా ఉంటుందో, ఏది కట్ చేస్తానో నాకు కూడా తెలీదు. నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవ్వలేదు. Make an order. A plus B whole square ఎంత?
కంటెంట్ కటౌట్ కడితే మాస్ మహారాజా Raviteja రాత.
I am coming.
Mass Maharaj.
Commissioner కూతురు అని చెప్తే భయపడిపోతావా? కమిషనర్ కూతుర్ని ప్రేమించకూడదా? కమిషనర్ కూతుళ్ళకి మొగుళ్ళు రారా? సిటీకి ఎంతో మంది కమిషన్లు వస్తుంటారు, పోతుంటారు. చంటిగాడు ఇప్పుడు ఇక్కడే ఉంటాడు. లోకల్.
ఎన్ని కళ్ళు నన్ను చూస్తున్నా, ఎంతమంది నా వైపు వస్తున్నా, మీరేసే అడుగు, చూసే చూపు, పీల్చే శ్వాస, everything is under my control.
ఒంటి పేరు సీను, ఇంటి పేరు డాను, అమితాబ్ బచ్చన్ కి అబ్బో మనం చాలా పెద్ద ఫ్యాన్.
పేలిపోద్ది.
ఎప్పుడో సింధూరంలో కన్న పట్టుకొని బయలుదేరినప్పుడు మొదలైంది.
డీజే కాదు రే, ఇది ఓజే ఒంగోలు జాతర.
రే కిక్కు, నచ్చావురా.
ఎవరైనా లైఫ్ లో నేను ఎందుకు పనికిరాను, నా జీవితం ఇంతే అనుకుంటే వాళ్ళకి ఒక్కసారి Raviteja గురించి తెలిస్తే Raviteja ఎంత కష్టపడ్డాడు.
కనులు నదులే కలలు చెదిరెలే, పడిన వీరుడే కుమిలి ఏడ్చెనే, తిరిగే భువనమే అలిసి నిలిచెనే, నడిచే సమయమే అసలు కదలదే.
రే, సపోజ్ సినిమా పోయింది, ఇంటికి వెళ్ళిపోతావా? సినిమా సూపర్ హిట్ అయింది, సినిమా తీయటం మానేస్తావా? సినిమా హిట్ అయినా ఇంకో సినిమా తీయాలి, ఫ్లాప్ అయినా ఇంకో సినిమా తీయాలి. <laughs> మనకి సినిమా తప్ప ఇంకేం తెలియదురా.
నాది ఒక్కటే కోరిక సార్, చావు నా ఎదురుగా ఉన్నప్పుడు నా కళ్ళలో బేరుకుండకూడదు. నా మూతి మీద చిరునవ్వు ఉండాలి, నా చేయి నా మీసం మీద ఉండాలి సార్.
Raviteja కొత్తగా వచ్చిన హీరో ఏం కాదు. మనం తింటాం చూడండి ఊర మిరపకాయ, అలాగే మజ్జిగలో నాని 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 బయటకు వచ్చి బాగా నూనెలో వేయించి కత్తిలా తయారైనటువంటి హీరో Raviteja.
సినిమాలో తను స్క్రీన్ మీద చేసేదానికి ఆఫ్ స్క్రీన్ చేసేదానికి డిఫరెన్స్ ఉండదు.
నన్ను నమ్మి నాకు వరుసగా మూడు సినిమాలు ఇచ్చారు, అది మామూలు విషయం కాదు. డైరెక్టర్స్ ఆర్టిస్ట్ ఆయన.
డైరెక్టర్ గా నాకు జన్మనిచ్చిన mass Maharaj Raviteja, thank you so much for being in my life.
ఒక వ్యక్తి ఇంత హాస్యం పండిస్తున్నాడు అంటే గుండెల్లో ఎంతో కొంత ఆవేదన, ఎంతో బాధ లేకపోతే హాస్యం అనేది రాదు.
నువ్వు కొంచెం వంకరగా మాట్లాడుతున్నావు.
నేను కొంచెం వంకరే. పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఊరుకోమ్మా.
ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ ఎక్కాలో తెలియడమే ఒక మహానటుడి యొక్క లక్షణం. మేడం
రారా ఇటు రారా.
ట్రైలర్ మీకు నచ్చిందా లేదా?
అసలు వేట మొదలైంది.